ఇస్తరాకుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇస్తరాకుని ఎంతో శుభ్రంగా ఉంచుకొని నీటితో కడిగి భోజనానికి కూర్చుంటాము. భోజనము తినే వరకు ఆకుకు మట్టి అంటకుండా జాగ్రత్త వహిస్తాము. తినిన మరుక్షణం ఆ విస్తరాకును మడిచి దూరంగా పాడేసి వస్తాం. మనిషి జీవితం కూడా అంతేనండి. ఊపిరి పోగానే ఊరు బయట పారేసి వస్తారు. విస్తరాకు పారేసినప్పుడు సంతోషపడుతుంది. ఎందుకంటే పోయే ముందు ఒకరి ఆకలిని తీర్చడానికి తాను ఉపయోగపడ్డానని అలాంటి తృప్తి ఆకుకు ఉంటుంది. విస్తరాకుకు ఉన్న ముందు ఆలోచన దేవుడు మనుషులకు కూడా ఇవ్వాలని కోరుకుందాం. సేవ చేసే అవకాశం వచ్చినప్పుడే సేవ చేయండి. మరి ఎప్పుడో చేయవచ్చు అనుకొని వాయిదా వేయకండి. ఆ అవకాశం మళ్ళీ వస్తుందని అనుకుంటే జీవితం అనే ఈ కుండ ఎప్పుడైనా పగలవచ్చు. అప్పుడు విస్తరాకున్న తృప్తి కూడా మనకు ఉండదండి. ఎంత సంపాదించి ఏం లాభం? ఒక్క పైసా కూడా తీసుకోపోగలవా? కనీసం తృప్తిని అన్నా తీసుకుని పోదాం. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక.